ముందుగా లోక ప్రజలందరికీ GMtv Telugu news తరఫున రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రధాన అంశాలు: దేశ ప్రజలు గర్వింపదగ్గ దినంగా నవంబర్ ఇరవై ఆరు వెయ్యి తొమ్మిది వందల నలభై తొమ్మిది రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో బీఎస్పీ నాయకుల మాటల్లో కూడా విందాం.
అట్లాగే ఈరోజు భారతదేశంలో ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పంతొమ్మిది, ఆర్టికల్ ఇరవై ఒకటి న్యాయము, స్వేచ్ఛ, సమానత్వము కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆయన రచించిన రాజ్యాంగంలో హక్కులు చెట్టులకు కానీ, తర్వాత నీటికి కానీ, కొండలకు కానీ, గుట్టలకు కానీ, లేకపోతే మనుషులకు సంబంధించిన హక్కు, స్వేచ్ఛ హక్కులు కానీ, సాంఘిక సాంఘిక సమానత్వం కానీ అన్ని పొందుపరిచాడు. స్వేచ్ఛ, మాట్లాడేటువంటి స్వేచ్ఛ హక్కులన్నీ కల్పించబడిన వాడినాడు. పేదలు లేకపోతే డబ్బున్నవాడు ధనవంతుడు, బీదవాడు అనే తేడా లేకుండా రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి వ్యక్తి. అదే ఇతర దేశాలలో అట్లా లేదు, అధ్యక్ష పాలన ఉంటుంది. ఈరోజు రాజ్యాంగంలో మనం ఈరోజు ఓటేస్తున్నామంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన హక్కు మాత్రమే తప్ప వేరే ఏ దేవుడు, ఏ మతము, ఏ కులము కూడా కల్పించలేదనే విషయాన్ని మనం పూర్తిగా గ్రహించాల్సినటువంటి విషయం వస్తుంది. అట్లాగే ఈరోజు ప్రభుత్వాలు ప్రజల చేత ఎన్నుకోబడాలి తప్ప ప్రభుత్వాన్ని పాలించే అధికారులు కూడా ప్రభుత్వంలో పడినటువంటి చట్టాలకు అనుగుణంగా ఎన్నికైన వారు నడుగా నడుచుకునబడాలి. అట్లా కాకుండా ఈరోజు భారతదేశంలో ఒక కులమైన ధోరణితో లేదా మతమైన ధోరణితో ప్రజలను విచ్ఛిన్నం చేస్తూ మైనార్టీలకు ఈ హక్కులు ఉండకూడదు, క్రిస్టియన్లకు ఈ హక్కులు ఉండకూడదు, దళితులకు ఈ హక్కులు ఉండకూడదు, బీసీలకు ఈ హక్కులు ఉండకూడదు అనేటువంటి ఒక నిరంకుశత్వంగా ఈ ప్రజాస్వామ్యం ముందుకు పోతుంది. ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు చెప్పినాడు. కాబట్టి ప్రజలారా, ప్రజలందరూ ఖచ్చితంగా ఓటును స్వేచ్ఛగా ఏ రోజైతే మనము ఓటు వేసుకున్నామో ఆ రోజే భారతదేశంలో ప్రజలు సుఖశాంతులతో నడి వీధులు కూడా రాత్రి పట్టపగలు అనేటువంటి మహిళల మీద అన్యాచ అత్యాచారాలు జరగకుండా కూడా మనం కాపాడిన వాళ్ళ విధంగా కాబట్టి మన ఓటు మనం వేసుకొని మన హక్కును మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మనమందరము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వం చేసే పనులను కూడా ఆలోచింపజేస్తూ ప్రభుత్వం ఏకరీతిగా పోకుండా ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోవాలని కోరుతున్నాము. ఈ కూటమి ప్రభుత్వం కూడా రాజ్యాంగాన్ని విస్మరించకూడదని, ప్రజలందరి అభిప్రాయాలు గౌరవించాలని చెప్పి కోరుకుంటూ ఈ రాజ్యాంగ దినోత్సవం
ఈ క్రమంలో ఇరవై ఆరున జరుపుకుంటున్న ఈ యొక్క రాజ్యాంగ విలువలను పెంపొందించడం, బలోపేతం చేయడం, ఆయన కృషిని గుర్తించడం, ప్రజాస్వామ్యాన్ని పునాదిగా వేసుకోవడం ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవ ముఖ్య ఉద్దేశం. ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని సంపూర్ణంగా దేశ ప్రజలందరూ జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా బీఎస్పీ నాయకులు.
మనలో స్వేచ్ఛ, సమానత్వం, భ్రాతృత్వం ఉండాలని, మనకంతా కూడా అణగారినటువంటి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీ వాళ్ళు అందరూ ఐకమత్యతో ఉండాలని బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలను మనం నిజం చేయాలని మిత్రులందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని బాగా చదివి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఈ రోజు మిత్రులారా, ఎంతో మంది బాబాసాహెబ్ అంబేద్కర్ కు మాల వేస్తున్నారు, సంతోషమే. అదేవిధంగా ఆయన ఆశయాలను నెరవేర్చాలని ప్రతి ఒక్కరిని మనసారా కోరుకుంటూ, ఇంకా రాబోయే కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా కలగన్నాడో అధికారం మనకు రావాలని ఆ వైపు మీరంతా ఆలోచిస్తారని మీకందరకు జై భీములు తెలుపుకుంటూ, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్. జోహార్.
కొనసాగిస్తాం మా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.
జై.
Yeah.